మమ్మల్ని ప్రేమించి ఆయన తండ్రి ప్రభా, నిన్ను స్తుతించుట్లో, నీ నామను ఘనపరచుట్లో, నీ నామమును హెచ్చించుట్లో ప్రభా నువ్వు ఇచ్చిన అవకాశాన్ని, అర్హతను బట్టి కొందనాలు. అయా, ప్రాముఖ్యంగా నా తండ్రి, వాక్యం చేత నాతో మాతో మాట్లాడిన ప్రతి మాట అయా మా హృదయాల్లో గుర్తుంచుకొని ప్రభా, ఆయన తను జీవించేవారిగా మా జీవితాలను ఇంకా బలపరిచి అభివృద్ధిపరచండి ప్రభా, నీకు వందనాలు. అయా, మొదట నీ నీతిని, నీ రాజ్యాన్ని వెతికేవారిగా, అయా సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను చెప్పమన్న రీతిగా ప్రభా, మేమందరికీ ప్రభా, అంతటా అందరూ ప్రభా, ఒకరికొకరు, ఒకరి ద్వారా ఒకరు, ఒకరి ద్వారా ఒకరు నీ రాజ్య సువార్త వ్యాప్తి కొరకు ప్రతి ఒక్కరు ప్రయాసపడేవారిగా ప్రభా అభివృద్ధిపరిచి సహాయం చేయండి ప్రభు, నీకు వందనాలు. అయా, వచ్చిన సేవకులందరిని బట్టి కొందనాలు. వాళ్ళ పరిచర్యను, వాళ్ళ సంఘాలను దీవించండి. వాళ్ళ సంఘాలలో కొదవలు, అక్కర్లు, అవసరాలు తీర్చి సహాయం చేయండి ప్రభా. అడ్డులు ఆటంకాలు తొలగించి నీ చిత్తము నెరవేర్చేవారిగా సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అని చెప్పిన యేసయ్య, కక్షలు, విరోధాలు, గొడవలు, ఈ లోక సంబంధమైన వాటిని దేనికి ఆలోచించకుండా ప్రభా, అందరూ ఐక్యత కలిగి ఆత్మలు సంపాదించాలని భారం కలిగి బ్రతుకుటకు సహాయం చేయండి. అయా, మీ కనికరం చూపించండి యేసు, నీకు వందనాలు. అయా, వచ్చిన వారందరిని బట్టి కొందనాలు. ఎవరు ఏ బలహీనతలో ఉన్నారు, ఎవరు ఏ అనారోగ్యాల పరిస్థితులు ఉన్నారు, ఎవరు తండ్రి ఏ ఏ విషయంలో కృంగిపోతున్నారు ప్రభా, ప్రతి బిడ్డలను మీరు కనికరం చూపించి సహాయం చేయండి ప్రభా, నీకు వందనాలు. ఆయన తండ్రి ప్రభా, నాన్న విషయంలో, ఆయా సంజయ్ కుమార్ నాన్న విషయంలో, అమ్మ విషయంలో మీ సహాయం చేసి, ఆయా ఎందు నిమిత్తం ఆలోచన కలిగి ఇక్కడ నీ పరిచర్య ప్రారంభించారు మీరు ఎరిగిన దేవా, నీకు వందనాలు. ఈ లోక ప్రభా యొక్క ఈ చుట్టూతున్న ఏరియాలో ప్రభా ఎలుగు సంబంధులుగా ఉండలేని వారిని ఎంతో మంది ప్రభా అయా రక్షించాలని, ఎంతో మందిని కాపాడాలని, కొందరినైనా నరకాగ్ని నుండి రక్షించాలని ఆశ కలిగి ఉన్నారు ప్రభా. అట్టి ఆశను ప్రభా సఫలం చేయండి ప్రభా. అట్టి ఆలోచనలు, అట్టి ఉద్దేశాలను సమస్తం నెరవేర్చి నీ కార్యం సఫలం చేయండి ప్రభా, నీకు వందనాలు. ఈ మేళ్లచెరువు మండల ఆయా పరిషత్ ప్రాంత గ్రామాలను అనేకమైన వారు మారిన వారు మారుటకు, మారిన వారు నీ కొరకు నమ్మకంగా బ్రతుకుటకు సహాయం చేయండి ప్రభు, నీకు వందనాలు. ఆయా నాన్నగారికి, అమ్మగారికి మంచి ఆరోగ్యం ఇచ్చి వాళ్ళ పిల్లల పిల్లలను, వాళ్ళ మనవలు మనవరాలు అందరూ దీవించాలి. పరిచర్యను మీరు అభివృద్ధిపరచమని ఇక్కడ మోకరించిన ప్రతి సేవకులను, ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తున్న తండ్రి, నీ చిత్తాన్ని నెరవేర్చేవారిగా, నీ పరిచర్య కొరకు ప్రయాసపడి బ్రతికేవారిగా మమ్మల్ని అందరూ బలపరచమని, ఈ పరిచర్యను అభివృద్ధిపరిచి ఈ స్థలం చుట్టూ మీ కంచె మీ కాపుదలుంచి వస్తున్న వారు అనేకమైన వారు స్వస్థ పొందేసి అనేక వారు నిన్ను ఎరిగి ఆయా ఈ లోక సృష్టికర్తను విడిచి సృష్టిని ఆరాధిస్తున్న ప్రతి ఒక్కరూ నీ వైపు తిరిగి మారు మనసు పొందుటకు సహాయం చేయమని ఇక్కడ మోకరించిన ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తూ మా ప్రియ మా రక్షణ యేసుక్రీస్తు నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఒక 5 నిమిషాలు.